2 రోజుల కిందట హైదరాబాద్ పోలీసులు ఎవరో రామ్నగర్ పహిల్వాన్ అట, అఖిల్ పహిల్వానో ఏదో, అతను స్టార్ రెస్టారెంట్లలో, స్పాల ముసుగులో, సెలూన్ల ముసుగులో వేరే రాష్ట్రాల నుంచి కూడా అమ్మాయిలను తీసుకొని వచ్చి కాస్ట్లీ వ్యభిచారం చేయిస్తున్నారు అని చెప్పి అరెస్టు చేశారు అని, ఆయన కొందరి ప్రముఖులకు మరికొందరి సెలబ్రిటీలకు కూడా వీళ్ళని సరఫరా చేస్తున్నారని చెప్పి అక్కడ రిపోర్టింగ్ చేసే పత్రికలు అయితే కథనాలు రాసుకుంటూ వచ్చాయి. What is what అన్న సంగతి తెలియదు కానీ తననైతే అరెస్టు చేశారు. ఈ క్రమంలో అక్కడ జరిగినటువంటి అరెస్టు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ వైసిపి మధ్య వ్యభిచార కొంపలు అనే దాని చుట్టూ రాజకీయం విమర్శలు ప్రతి విమర్శలు చేయడానికి కారణమవుతూ ఉంది. మొదట తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లోనే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డితో ఆ అఖిల్ పహిల్వాన్ అతను కలిసి ఉన్న ఫోటో పెట్టి, అండ్ ఆయన చాలా ఇంటర్వ్యూలో కూడా సిద్ధార్థ రెడ్డి నాకు ఫ్రెండ్ అని, సిద్ధార్థ రెడ్డి మాకు క్లోజ్ అని, నా చెల్లెలి పెళ్ళి కూడా వచ్చారు అని కలుసుకుంటుంటే అప్పుడు అప్పుడు అని చెప్పి కమెంట్ చేసుకుంటూ వచ్చారు. సరే, వాళ్ళు నిజంగానే కలిసినారనుకోండి, ఆయన చేసే పనులన్నిటికీ సిద్ధార్థ రెడ్డికి బాధ్యత వహిస్తాడా? అర్థం పర్థం లేని అసంబద్ధమైన విమర్శలు మామూలుగా. సరే, అటువంటి వీడియోలు కూడా ఉన్నాయి కాబట్టి తెలుగుదేశం ఏం చేసింది, సిద్ధార్థ రెడ్డి ఆ వ్యభిచార ఆరోపణల కేసులో అరెస్ట్ అయినటువంటి అఖిల్ ఇద్దరి ఫోటోలు పెట్టి, అండ్ ఆ రష్మిక ఏదో డీప్ ఫేక్ వీడియో అట, అందులో ఎవరినో ఒక అతన్ని గుంటూరు అతన్ని అరెస్ట్ చేస్తే ఆయన ఏదో ఫేస్బుక్ పేజ్ పెట్టి, ఒకడేమో వ్యభిచార కంపలు నడుపుకునే ఫ్యాక్టరీలో అటువంటి వానికి ఫ్రెండ్ అని, ఇంకొకటేమో అమ్మాయిల డీప్ ఫేక్ వీడియోలు చేసేవాడని, వీళ్ళిద్దరు అదిగో ఈ వైసీపీలో తగలడ్డారు అని. అసలు ఏంది జగన్, ఏం చేస్తున్నావు? క్రిమినల్స్ని డెకాయిట్స్ని తయారు చేసే కంపెనీ పెట్టుకున్నావా, పార్టీ పెట్టుకున్నావా అని చెప్పి ఈ వ్యభిచార ఆరోపణలు దాన్ని సిద్ధార్థ రెడ్డి ఫోటోకు ముడిపెట్టి అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లోనే టీడీపీ ట్వీట్లు చేసుకుంటూ వచ్చింది. దానికి వైసీపీ చాలా చాలా ఘాటుగా వాళ్ళ ట్వీట్ని రీట్వీట్ చేసి కమెంట్స్ యాడ్ చేశారు వీళ్ళు. చాలా ఘాటుగా రాజకీయ అవసరాల కోసం రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో వ్యభిచారాన్ని నమ్ముకున్నది మీరు, దాన్ని అమెరికా వరకు కూడా తీసుకెళ్ళి అక్కడ పోలీసులకు పట్టుబడింది మీరు. అంతెందుకు, వ్యభిచారం అనేది మీ పార్టీకి అధికారిక వృత్తి, మీ నాయకులకు అది అధికారిక ప్రవృత్తి, మీ పార్టీ నిలబడుతుంది దాని మీద, మీ పార్టీకి సైకిల్ గుర్తు వచ్చిందే వ్యభిచారం మీద, మర్చిపోయారా? ఇంకేమైనా నిజాలు కావాలా? రాసుకుంటూ పోతే 100 పేర్లు బయట పెడతాం అని చెప్పి చాలా ఘాటుగా, ఒక విధంగా చెప్పాలి అంటే ఓవర్ డోస్ అయిందేమో అనిపించింది వైసీపీ ట్వీట్ కూడా. మీ పార్టీకి సైకిల్ గుర్తు దక్కిందే వ్యభిచారం బేస్ చేసుకొని, మీ పార్టీ అధికారిక ప్రవృత్తి అది, మీ అధికారిక వృత్తి అది, మీ నాయకులకు అధికారిక ప్రవృత్తి అది. రాజకీయ అవసరాల కోసం రాష్ట్ర, దేశ, అంతర్జాతీయ స్థాయిలో కూడా వ్యభిచారం నడిపే చరిత్ర మీది అని చాలా ఘాటుగా వాళ్ళైతే దీనికి రీట్వీట్ చేశారు. మొత్తం మీద ఈ టీడీపీ వైసిపి మధ్య ఈ వ్యభిచారపు కొంపల రాజకీయం ఏందో తెలియదు కానీ ఒకరిని మరొకరు అసలు అఫీషియల్గానే బలిదిట్టుకుంటూ ఉన్నారు.